హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ కి ఒక NRI 1000 కోట్ల ఆఫర్ చేశాడని, పాన్ ఇండియా లెవెల్లో సినిమా తీస్తానంటే నేను ఇన్వెస్ట్ చేస్తానని ఆ NRI చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. తనంతట తానే చెప్పుకున్నాడు ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని. అండ్ ఇంకా తను చెప్పుకున్న 4-5 విషయాల గురించి మాట్లాడుకుంటే ఏంటంటే, నేను ఎక్కువ బడ్జెట్ అయ్యేటువంటి సినిమాలను కూడా తక్కువ బడ్జెట్లో చేసి చూపించగలను. 100 కోట్లు అయ్యే సినిమాని నేను 50 కోట్లు తీయగలను. 50 కోట్లు అయ్యే సినిమాని 25 కోట్లలో కూడా తీయగలను. నాకు కెపాసిటీ ఉంది అండ్ ఆ 100 కోట్ల అవుట్పుట్ నేను ఇవ్వగలను అని చాలా కరాఖండిగా చెప్పాడు. Maybe see his talent is like that. And మనం ఆల్రెడీ హనుమాన్లో చూసాము. ఆ విజువల్స్ కానీ ఆ గ్రాఫిక్స్ కానీ అవన్నీ కూడా నిజంగా 250 కోట్లు పెట్టారేమో వీళ్ళు అనిపించేలాగానే ఉంది. అఫ్కోర్స్ ఏ మాత్రం తగ్గల. అంత మంచి టీము తనకు దొరికింది, అది ఆ అబ్బాయి అదృష్టం అనే చెప్పుకోవాలి. ఇకపోతే అసలు విషయానికి వస్తే NRI సంగతి ఏంటి అంటే, అట్లా చాలామంది ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. సో ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. చాలామంది NRIలు, ఈవెన్ నాకు తెలిసిన NRIలు కూడా చాలామంది, నువ్వు సినీ క్రిటివి కదా, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చెప్పవా, మేము సినిమాలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము, కొత్త కొత్త కాన్సెప్ట్లు చాలా తీస్తున్నారు ఈ మధ్యకాలంలో, అంటే సినిమాలు ఎలా ఉన్నా సరే కాన్సెప్ట్స్ చాలా బాగుంటున్నాయి, ఓటీటీలో కూడా మంచి మంచి కాన్సెప్ట్లు వస్తున్నాయి, చాలా బాగా ఆలోచిస్తున్నారు యంగ్ డైరెక్టర్స్, ఎవరైనా ఉంటే కాంటాక్ట్స్ ఇవ్వండి అని నన్ను కూడా చాలామంది అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది NRIలు, ఈవెన్ సి నాకు పర్సనల్గా NRI friends కనీసం ఒక 1000 పైగానే ఉంటారనుకో, వీళ్ళందరూ కూడా ఇన్వెస్టర్లే. సో ఇట్లా చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ప్రశాంత్ చెప్పేసరికి నాకు అదే అనిపించింది, బయట కూడా అంటే కొత్త ప్రొడ్యూసర్లు తయారవుతున్నారు, ఇండస్ట్రీకి మంచినీరు వస్తుంది. అది ఎప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఉంది ఇన్వెస్ట్ చేయాలి అని, ఎవరి మీద ఇన్వెస్ట్ చేయాల్స్తే బాగుంటుంది అనే దానికి వాళ్ళు రాలేకపోతున్నారు. దానికి కారణం కూడా ఉంది. చాలా సినిమాలు చూసి అసలు ఈ సినిమా ఇలా కాకుండా ఇలా తీసుంటే ఇంకా బాగుండేది కదా, అంత పెద్ద స్టార్, అంత పెద్ద డైరెక్టర్, ఇంత పెద్ద కాస్టింగ్ పెట్టుకొని ఇలా ఎందుకు తీస్తున్నారు, అసలు ఇలా తీయాలని వాళ్ళకి ఎందుకు అనిపించింది, ఆ డబ్బులన్నీ వేస్టే కదా, అసలు వీళ్ళకి ఇట్లా లేదా నన్ను అడిగిన NRIలు చాలామంది ఉన్నారు. సో నేను సమాధానం చెప్తా ఉంటా, అవునండి ఇలా ఇలా మీకేమనిపించింది ఆ సినిమా గురించి. ఇప్పుడు ప్రతి సినిమా రిలీజ్ అయిన తర్వాత మేము ఫ్రైడే ఫ్రైడే మాట్లాడుతూనే ఉంటాం. ఫస్ట్ అక్కడ టాక్స్ వస్తాయి మనం సినిమాకి వెళ్ళేలోపే, పొద్దున 5 గంటలకు 6 గంటలకే ఫోన్లు చేసేస్తారు.
ఇట్లా ఉందండి, ఇలా అనుకున్నాము, అసలు 100 కోట్లు ఎందుకు పెట్టారు ఈ సినిమాకి, అట్లా ఎందుకు తీశారు, ఇలా మాట్లాడే వాళ్ళు కొంతమంది. నెక్స్ట్ ఈ సినిమా నిజంగా అండి ఒక 100 కోట్లన్నా పెట్టుంటారండి, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు 5 కోట్లు పెట్టి తీసామని, దాచుకొని ఏమైనా బ్లాక్ మనీ పెట్టి తీసారేమో అంటే వాళ్ళకి అనుమానం ఎందుకు అట్లా వచ్చిందంటే అంత క్వాలిటీ సినిమా. ఇప్పుడు హనుమాన్ ఉంది, దాన్ని 150 కోట్లు పెట్టి నేను ఈ సినిమా నిర్మించానని ప్రశాంత్ చెప్పమను, కళ్ళు మూసుకొని నమ్ముతారు, నమ్మాల్సిందే 100%. ఎందుకంటే మన కళ్ళ ముందు భారీ భారీ గ్రాఫిక్లు, భారీ భారీ ఖర్చు పెట్టిన సినిమాలు ఎన్నో చూసాం నాసి రకమైన అవుట్పుట్తో. అసలు ఏ ఛీ దీనికి ఎందుకు ఇంత ఖర్చు అయింది అనే ఫీల్లో కూడా మనం చాలా సినిమాలు చూసాం. అలాంటిది అంత తక్కువ బడ్జెట్తో అంత హై క్వాలిటీ కూడా తీయొచ్చు అని నిరూపించే డైరెక్టర్స్ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళ కోసం ఎదురు చూసే NRIలు ఉన్నారు సినిమాలో ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి. అండ్ ఇంకా నేనేం చెప్పదలుచుకున్నా అంటే ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో నిజంగా క్రియేటివిటీ ఉండి ఒక మంచి కాన్సెప్ట్తో సినిమా తీయాలని ఉంటే బోల్డ్ అంతమంది NRIలు ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రొడ్యూసర్తో ఇవాళ రేపు బాధ లేదు, కంటెంట్ ఉందా అంతే. మీ దగ్గర కంటెంట్ ఉన్న విషయం కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. అండ్ బోల్డ్ అంతమంది NRIలు ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మంచి మంచి సినిమాలు తీసుకోవచ్చు, మీరు బాగుపడవచ్చు, వాళ్ళు బాగుపడతారు, అందరూ బాగుపడతారు, ఇండస్ట్రీ బాగుపడుతుంది. అందరికంటే ఇంకా గొప్ప విషయం చెప్పాలి అంటే అంతే తప్ప ఏదో ఇన్వెస్టర్ ఉన్నాడు కదా అని చెప్పేసి ఇప్పుడు మనము ఆ ప్రసాద్ ల్యాబ్స్కి పిలుస్తారనమాట, ఏవేవో సినిమాలు తీసి ఇన్విటేషన్ ఇచ్చి పిలుస్తారు. అయ్యో పాపం తెలిసిన వాళ్ళు వెళ్ళకపోతే ఫీల్ అవుతారేమో అని వెళ్తాం. వెళ్ళిన తర్వాత మేము ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకు వచ్చాంరా బాబు ఇక్కడికి అని. ఇట్లా చాలా సినిమాలు చూసాం, అబ్బా ఎందుకు ఇట్లా ఖర్చు పెడుతున్నారా అనిపిస్తుంది. దేన్ని నమ్మి తీస్తారో తెలీదు, ఆడతారా పాడతారా తెలీదు. ఒక ప్రొడ్యూసర్ దొరికితే రిలాక్స్ అయిపోయే వాళ్ళు ఉంటారు. పోనీ మనం ఏమన్నా చెప్పి ఆ కథని కొంచెం ఏమైనా లేదన్నా ఇట్లా ఉంటేనే బాగుంటుంది, అట్లా ఉంటేనే బాగుంటుంది, నాకు తెలుసు ఆడియన్స్ పల్స్ అంటారు వాళ్ళు. సరే ఇక వాళ్ళ నమ్మకాన్ని మనం ఏం అనలేము, తెలుసు పోతుంది సినిమా పోతుందని కూడా తెలుసు, కానీ చెప్పలేము. అంటే లైక్ మనకు కూడా కొంచెం ఒక హెజిటేషన్ ఫీలింగ్ ఉంటుంది, సరేలే ఏదో కానీ నేర్చుకుంటారులే అని చెప్పి. కానీ అట్లా వాళ్ళు నేర్చుకోవడానికి ఓ ప్రొడ్యూసర్ బలవ్వాలా? ఆ నేర్చుకునేది ఏదో వాళ్ళు ఏ ఇన్స్టిట్యూట్లోనే నేర్చుకున్నారనుకోండి, నెక్స్ట్ ఏదన్నా మంచి సినిమా తీయొచ్చు కదా అనే ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఇప్పుడు మొత్తానికైతే prashanth varma చెప్పినట్లుగా తనకు ఒక NRI 1000 కోట్ల ఆఫర్ కాదు, మధ్యలో ఇంకా చాలా మంది నాకు 40 కోట్లు ఇస్తే నాకు సినిమా తీసిపెట్టు, 50 కోట్లు ఇస్తే నాకు సినిమా తీసిపెట్టు, 100 కోట్లు ఇస్తే నాకు సినిమా తీసిపెట్టు అని వెంటబడతానే ఉంటారు. ఒకసారి టాలెంట్ అనేది చూపించుకొని బయటకు వచ్చిన తర్వాత ఎవ్వరూ వదులుకోరు, నెత్తిన పెట్టుకుంటారు. సో ఇంకా చెప్పాలంటే చాలా తక్కువ టైంలో ఒక్క సినిమాతోనే ఇంత క్రేజ్ సంపాదించుకున్నాడు అంటే ఫ్యూచర్లో ఇంకెన్నెన్ని మంచి మంచి సినిమాలు తీయగలడో prashanth varma అని అనుకుంటున్నాను నేను. ఓవరాల్గా ఈ డైరెక్టర్కి అయితే కంగ్రాచులేట్ చెప్పడం తప్ప ఇంకేమీ చేయలేము. Thank you so much.